Hi friends, welcome to my channel. నేను మీ పూర్ణ కాటూరి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ రోజు అయితే మా నాన్నకి ఇష్టమైనటువంటి రొయ్యల కారం అయితే తయారు చేయబోతా ఉన్నాను. ఈ రొయ్యల కారానికి కావాల్సిన ఐటమ్స్ అయితే మీకు చూపించబోతా ఉన్నాను. ఈ రొయ్యల కారానికి కావాల్సినటువంటి ఐటమ్స్ అయితే మీకు చూపించబోతా ఉన్నాను. ఈ తొడియాలు క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి, ఈ తలకాయలు వచ్చేసరికి రొయ్యల తలకాయలు అనమాట. రొయ్యల తలకాయలతో మేము రొయ్యల కారం చేయబోతా ఉన్నాను. తలకాయలు, రొయ్యల తలకాయలు, చిన్నులపాయ, ఉప్పు, జీలకర్ర. ఫస్ట్ అయితే ఈ ఎండుమిరపకాయలు అయితే వేయబోతా ఉన్నాను. లైట్గా అయితే ఆయిల్ అయితే వేయాలి ఈ ఎండుమిరపకాయలు వేగటానికి. ఈ మిరపకాయలు అయితే ఈ తొందరగా ఈ ఎండుమిరపకాయలు అయితే ఈ మాడకుండా అయితే లైట్గాను ఈ గరిటె తిప్పుతా ఉండాలన్నమాట. వీళ్ళు ఎక్కువగా కూడాను మంట పెట్టకూడదు, సన్న మంట మీద పెట్టాలి, దోరగా వేయించాలి. ఫైనల్గా అయితే ఎండుమిరపకాయలు అయితే వేయించేసాము. ఇది తీసేసి సపరేట్ బౌల్ అయితే వేసుకోపోతా ఉన్నాను వీటిలో.
బౌల్ కాదు.
తీస్తాడా? అదే బాండీలో అయితే ఈ రొయ్యల తలకాయలు అయితే వేయబోతా ఉన్నాను. ఈ రొయ్యలు అయితే వేపడానికి అయితే నూనె అయితే అవసరం లేదు. సన్న మంట మీద దోరగా వేయించాలి, మాడకుండా కూడా చూసుకోవాలి. మనం ఏదైతే వేపుతా ఉన్నామో ఈ చిన్న మంట మీద వేపాలి. ఈ రొయ్యల కారం అయితే తిని అయితే 1 ఇయర్ పైన అయిపోయింది. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఊరికి వెళ్ళినప్పుడు అయితే మా అత్తయ్య అయితే ప్రత్యేకంగా ఈ రొయ్యల కారం అయితే చేసి పెట్టింది. అయితే అంత టేస్ట్గా ఉంది. ప్రజెంట్ అయితే మా అత్తయ్య దగ్గర నేర్చుకున్న రొయ్యల కారం ఎట్లా చేయాలనేది మా అత్తయ్య దగ్గర నేర్చుకునేది. ప్రజెంట్ అయితే నేనైతే చేస్తాను రొయ్యల కారానికి. ఈ రొయ్యల తలకాయలను అయితే కంటిన్యూగా ఈ గరిటెతో తిప్పుతా ఉండాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. మనం ఇది చాలా కేర్ఫుల్గా మడిగి ఈ రొయ్యల తలకాయలు వేపాలి.
ఫైనల్గా అయితే ఇవి రొయ్యలు అయితే రొయ్యల తలకాయలు అయితే వేపడం అయిపోయింది. ఇది రోట్లో అయితే కారం చేయబోతా ఉన్నాను. ఇప్పుడు రోట్లోనే దంచది ఈ కారం పొడి అయితే ఈ రొయ్యల కారం తయారు చేయబోతా ఉన్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈ రొయ్యల తలకాయలు అయితే వేపి ఉన్నాం కదా, వేడి అయితే తగ్గింది, ఇక చల్లారిపోయండి. ఇప్పుడైతే మనం అయితే నేను ఆల్రెడీ చెప్పిన్నాను, ఈ రోలు ఈ బండ కూడాను ఊరి నుంచి తీసుకొచ్చాను అనమాట. ఇవంతా దీనికోసమని ప్రత్యేకంగా అనేసి ఊరి నుంచి తీసుకొచ్చాను. ఈ పాత విధానంలోనే ఊర్లో కూడా మా అమ్మ చిన్నప్పుడు కూడాను ఈ రోట్లను దంచుతా ఉండేది పచ్చళ్ళు కానీ ఇవి రొయ్యల కారం కానీ. నేను మొన్న 1 ఇయర్ బ్యాక్ కూడా చెప్పిన మా అత్త ఈ రొయ్యల కారం చేసి అది కూడాను అక్కడ పెద్ద రోలు ఉంది వాళ్ళ ఇంటికాడ, ఆ రోట్లోనే ఈ రొయ్యల కారం అనేది దంచింది అనమాట. దానివల్ల ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్కి ఉండిద్ది అన్నమాట ఈ మన ఈ రోట్లో దంచడం వల్ల అనమాట. మేము కూడాను ఈ రోట్లోనే ఈ కారాన్ని అయితే మేము దంచబోతున్నాము. మేము ఎట్లా దంచుతున్నాం అనేది మీరైతే చూస్తా ఉండండి. మొదటగా అయితే ఈ ఎండుమిరపకాయలను అయితే ఫస్ట్ దంచుకోవాలి. రోట్లో వేసి ఫస్ట్గా నేను చిన్న దంచరా, చిన్న చిన్నగా దంచు. మా ఆవిడ అయితే ఊరికి వెళ్ళింది. ఊరికి వెళ్ళి 2 కేజీలు అయితే ఎండు రొయ్యలు అయితే తీసుకొచ్చింది. వాటిని క్లీన్ చేసిన తర్వాత వచ్చేసరికి ఈ రొయ్యలు అయితే తలకాయలు అయితే ఇన్ని అయితే వచ్చింది అనమాట. ఇవి ప్రజెంట్ అయితే
చూడండి, ఇన్ని వచ్చే కట్టిది
తీసి ఆఫ్ చేయరా. ఫైనల్గా అయితే ఈ ఎండుమిరపకాయలు అయితే నలిగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే నలిగింది కరెక్ట్గా, ఇదే సరిపోయింది. ఇట్లాగో ఈ విధంగా వచ్చేంత వరకు అయితే ఈ మా చిన్న పాప రోషి కూడా నేను ఇద్దరం అయితే
కష్టపడి దంచాం.
<laughs> దంచేసేసాము. ఫైనల్గా అయితే ఇట్లా అయింది. నెక్స్ట్ వచ్చేళ్ళకి తీసి పట్టుకోరా, పట్టుకో. నిదా నిదా.
నువ్వు వదిలేసా రషి.
మా ఎండుమిరపకాయలను అయితే ఆల్రెడీ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాము. ప్రజెంట్ అయితే
ఎండు రొయ్యలు వేస్తున్నా, రెండు తలకాయలు.
ఈ రొయ్యలను అయితే రొయ్యల తలకాయలను అయితే వేస్తా ఉన్నాం ఇప్పుడు. ఇవంతా ఎక్కువ ఉండటం వల్ల ఒక 2-3 సార్లుగా అయితే వేసుకోవాలి దీంట్లో. ఒకేసారి అయితే అవ్వదు, చిన్న రోలు కాబట్టి 2-3 సార్లుగా అయితే దంచాలి దీన్ని. స్టార్ట్ చేయలేదు.
ప్రజెంట్ అయితే రొయ్యలు అయితే ప్రస్తుతానికి మాకు సూర్యలంక బీచ్లోనే దొరుకుతా ఉన్నాయి ఈ రొయ్యలు అయినా సరే. ఇప్పుడు 600 నుంచి 700 వరకు అయితే ఈ రేట్లు పడుతుంది. ప్రస్తుతానికి మేము తీసుకొచ్చింది వచ్చేసరికి 600 ఒక కేజీ లెక్క తీసుకొచ్చి ఉన్నాం. రొయ్యలు అయితే 2 కేజీలు తీసుకొచ్చి ఉన్నాము. రొయ్యలు మటుకు సూర్యలంక బీచ్లో అయితే అన్నీ దొరుకుతా ఉన్నాయి ప్రజెంట్. ప్రతి ఒక్క దీనికి సంబంధించిన కానీ రొయ్యలు కానీ పీతలు కానీ ఈ ఎండు రొయ్యలు అయితే మన ఎండు రొయ్యలకు సంబంధించినవి కానీ అన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ సూర్యలంక బీచ్లో అయితే ఇప్పుడైతే బాగా దొరుకుతా ఉన్నాయి. కవర్లో దొరికారా? ఓకే, ఫస్ట్ నుంచి తీస్తున్నావా?
ఓకే.
సరే, ఓకే, మిక్స్. ఇదైతే లాస్ట్ ఫైనల్గా అయితే
రొయ్యల తలకాయ.
ప్రస్తుతానికి అయితే కంప్లీట్ అయిపోయింది.
ఆపు, ఆపు.
కలుపు. ప్రస్తుతానికి ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఈ ఎండుమిరపకాయల కారంలో అయితే ఇప్పుడు కలుపుతా ఉన్నాను, అంతా మిక్స్ చేస్తా ఉన్నాను. ఈ కలపటం అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేళ్ళకి జీలకర్ర. ఇవి సపరేట్గా వచ్చాక ఈ చిన్నులపాయ జీలకర్ర వచ్చాక సపరేట్గా దంచుకోవాలి, దాంట్లోనే మిక్స్ చేయకూడదు. సపరేట్గా దంచుకున్న తర్వాత మాత్రం దాంట్లో ఈ రొయ్యల కారం ఈ ఎండుమిరపకాయల పౌడర్లు వచ్చేసరికి మిక్స్ చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆల్రెడీ ఇది కారం అయితే అయిపోయింది, రొయ్యల కారం. ఇది ఆల్రెడీ చెప్పాను స్టార్టింగ్లో, మా నాన్నకే రొయ్యల కారం అంటే ఇష్టం అని చెప్పి ఉన్నాను. ఆయన కోసం అయితే ఈరోజు ప్రత్యేకంగా చేసి ఉన్నాను. ఇది చాలా టేస్ట్గా ఉండేది. మా నాన్న కూడా టేస్ట్ చేసి చెప్తాడు ఇప్పుడు. ఇది వచ్చేసరికి హాట్ రైస్లోనే బాగా టేస్ట్ ఉండేది అనమాట. ఇది వేడి అన్నంలోనే.
అదే.
రొయ్యల కారం కూడా చాలా టేస్ట్గా ఉంది. నాన్న కూడా తిని చెప్తాడు ఎట్లా ఉందనేసి.
ఎట్లుందన్నా?
బాగానే ఉంది కారం.
సో కొత్తగా చూశారు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో అయితే నాకు తెలియపరచండి. ఇలాంటి అప్డేటెడ్స్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
చాలా అయిందిలే, బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రొయ్యల కారం మీకు నచ్చిందా లేదా కామెంట్స్ రూపంలో అయితే మీకు తెలియపరచండి. అంటే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.